అనేకులకు నీవు సహాయం చేసిన వాడవైతే, అల్పులను సహాయం చేసావు కాబట్టి, అది నీ దేహముతో, నీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచన నీ దేహము ద్వారా జరిగించావు కాబట్టి, ఆ దేహమే కనబడినది కాబట్టి, ఆ దేహము ద్వారా జరిగినటువంటి ఆ పనుల వలన నీవు పరలోకానికి చేర్చబడిన వాడవుతావు. లేని పక్షాన నీవు పాపము చేసి దేవుని మాటను జవదాటేసి నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికావు కాబట్టి, నీ దేహము ద్వారా ఆ పని జరిగింది కాబట్టి నీ దేహాన్ని పాడు చేసావు, దేవుని ఆలయాన్ని పాడు చేసావు కాబట్టి నువ్వు నరకానికి వెళుతావు. ఇలాంటి సమయాల్లో కొంతమందికి దేవుని గురించి తెలియక, దేహము గురించి తెలియక, దేవుడు ఇచ్చినదని తెలియక వాళ్ళు నష్టాల పాలైపోయేసి, కష్టాల పాలై, ఇబ్బందుల పాలై, అనేక రీతిలో శ్రమల పాలైపోయి వాళ్ళను వాళ్ళే అసహించుకునేటువంటి ఆ స్థితిలో, ఎవరు వాళ్ళని ఓదార్చలేనటువంటి ఆ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆకాశమందున్న ఆ దేవుడు తప్ప ఇంకెవరు దిక్కు? దిక్కొచ్చిన చోటికి వెళ్ళిపో, చెప్పుకోపో అని చెప్పినప్పుడు వాళ్ళకి ఎవరు దిక్కు? తండ్రి లేడు, తల్లి లేని వారికి, పిల్లలు లేని వారికి, భర్త లేని వారికి, భార్య లేని వారికి, వీళ్ళందరికీ ఎవరు దిక్కు? దిక్కైనట్టి దేవుడే దిక్కు. మరి నీ దిక్కు ఎవరు ఈరోజు? డబ్బును చూసి అదే నీ దిక్కుగా మార్చుకున్నావా? మోసాల చేత చేసి, మోసాల చేత సంపాదించేటువంటి ఆ సంపాదన నీకు దిక్కుగా మలుచుకున్నావా? అనేకులను సంసారాలు కూలగొట్టేటువంటి మాటలని దిక్కుగా చేసుకొని ఆ మాటల మీదే బ్రతికేటువంటి ఆ దిక్కుగా చూసుకుంటున్నావా? నీకు ఆకాశమందున్నటువంటి దేవుడు తప్ప మరొకరు నీకు దిక్కై ఉండకూడదు. ఆమేన్. హల్లెలూయా.